మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Hari Hari Raghunandana. మరి పిల్లగా ఎల్రెడ్డిపల్లి గ్రామంలో జరిగే పండుగ మేకల వారి సంస్థానంలోన ఆత్మగల్ల వాళ్ళ నాన్న సమ్మయ్య మేకల సమ్మయ్య గారు మరి మరణం సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై ఏ లోకాన ఉన్నా మరి మా నాన్న సక్కంగా సర్గంలో నిద్రపట్టాలి మా నాన్న సమ్మ సమ్మయ్య గారు అని ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు.
మేకల సమ్మయ్య. ఆ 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 బిడ్డలు బిడ్డలు అల్లుళ్ళు
మరి ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు, మరి మనవలు మనవరాళ్ళు, ఈ కథ చెప్పించిన దాతలు ఎవరెవరు ఎంతమంది అంటే
ఆ మనవలు మనవరాళ్ళు ఆ ఆ సృజన
మరి ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు, మరి బిడ్డ సృజన, అల్లుడు మహేషు, మరి బిడ్డ ప్రవళిక, మరి బిడ్డ అరుణ, అల్లుడు గట్టుస్వామి, మరి ఆత్మగల్ల బిడ్డ మరి కోమల, అల్లుడు మల్లేషు, మరి బిడ్డ పద్మ, అల్లుడు కుమారస్వామి, మరి బిడ్డ శ్రీలత, అల్లుడు శ్రీనివాసు, మరి బిడ్డ సుమలత,
ఆ మరి బిడ్డ సృజన, అల్లుడు మహేషు, మరి బిడ్డ ప్రవళిక, మరి బిడ్డ అరుణ, మరి అల్లుడు గట్టుస్వామి, కోమల, మరి బిడ్డ కోమల, అల్లుడు మల్లేషు, పద్మ, మరి బిడ్డ పద్మ, మరి అల్లుడు కుమారస్వామి, మరి బిడ్డ శ్రీలత, అల్లుడు శ్రీనివాసు, మరి బిడ్డ సుమలత, అల్లుడు అశోకు, బిడ్డ మౌనిక, అల్లుడు ఐలయ్య.
అల్లుడు అశోకు, మరి బిడ్డ మౌనిక, అల్లుడు వైలయ్య,
ఇగో మనవలు మనవరాలు.
మరి మనవలు మనవరాన్లు, అదేవిధంగా ఆత్మగల్ల మనవలు మనవరాన్లు.
ఆ ఆ ఆ ఆ
మరి మా తాత ఏ లోకం వెళ్ళిపోయిండని మనవరాలు అనూష, మరి ఆత్మగల్ల మనవడు అరవిందు స్వామి,
ఆ మనవరాలు అనుష, మరి మనవడు అరవిందు స్వామి,
మరి మనవరాలు శ్రీజ,
మనవరాలు శ్రీజ, రక్షిత,
మరి మనవరాలు రక్షిత, మరి మనవడు లక్ష్మణ్, మరి మనవరాలు సాయి చందన,
మనవరాలు రక్షిత, మనవడు లక్ష్మణు, సాయి చందన, మరి మనవరాలు సాయి చందన, మనవడు నాగేశు, మనవడు నాగేశు,
మరి మనవరాలు మనవడు నాగేశు, మరి మనవ మనవరాలు మనవడు టోని, మరి ఆత్మగల్ల
హాని, మనవడు టోనీ, ఆ మింటు,
మనవడు మింటూ, మరి మనవరాలు అనూష,
మనవడు మింటు, మనవరాలు అనుష,
మరి మనవరాలు అనుప్రియ, మనవడు అరవిందు, మనవడు ప్రభ.
అనుప్రియ, మనవరాలు అనుప్రియ, మనవడు అరవిందు.
వీళ్ళందరూ కలిసి రామరామన్న సంకీర్తన జరిపించే దాతలకి ఇంతమంది.
అందరు అందరూ చదవాలి. అరే
ఈ లోకం వెళ్ళిపోయిండు మా తాత సమ్మయ్య.
సమ్మయ్య, ఆ ఆ అరే
తాత నువ్వులేని నీళ్ళు చిన్నవాయన, నీ చిన్నారి మాటలు చింతపూల సాయ, బంగారు మాటలు బంతిపూల సాయ, మా గంట బలగం నీకు ఎడదొరికిండ్రు.
ఆ ఆ ఆ
ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళిపోతివే తాత సమ్మయ్యా. తాత సమ్మయ్య గంగా ఓ శివలింగ
శివలింగ
అయ్యో గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగ, పగటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి బండెల్లి పోవంగనా బండిలో మీ తాత మీ తాత సమ్మయ్య ముందెళ్ళి పోవంగనా బండి గడ్డ వచ్చనా నీ బిడ్డలు వల్లుల్లో నీ మనవలు మనవరాల్లో నీ కాలంత బలిగాయో నీ గడ్డ వచ్చినారా అయ్యో నా ఇన్నో నువ్వు గాటేడు పోతున్నవే, అయ్యో తాతయ్యా నువ్వు గాటేడు పోతున్నవో, నీ ఇల్లు గాడున్నది, నీ జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి కట్టిన ఇల్లు ఇడిసి నువ్వు గన్న బిడ్డలు ఇడిసి నువ్వు తిన్న కంచ విడిసి నువ్వు పడుకున్న మంచం విడిసి గాటేడు పోతున్నావో. గాడేడు పోతున్నవో నేను పోతున్న పోతయున్నా అయ్యో నా బిడ్డలారా, అయ్యో నా మనవరాలు, అయ్యో నా మనవరాలా, నా బిడ్డలు వాళ్ళు నేనెళ్ళి పోతయున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి ఇయ్య నలుగురు ఎత్తుకొని నన్ను తోడింటి కొత్తతోటి శాలింటి బట్టతోటి మాదింటి దప్పుతోటి నన్ను దాయాన దప్పులతోటి సున్నాయి సప్పులతోటి మీరంతా కలిసినారా దింపుడు గల్లాల కాడ నడికింద దించినారా నడికింద దించినారా. నడికింద దించినారా నా చెవుల్ల నోరు పెట్టి అయ్యో నా బిడ్డలారా నానాని పిలిచినారా నా అయ్యో నా మనవరాళ్ళు నన్ను తాతాని పిలిచినారా మీరు పిలిచిన పిలుపులేమో నాకన్న పాయ బిడ్డ నేనెళ్ళిపోతయున్నా. ఈడికి పదకొండు పదకొండు రోజులాయే ఈయ నా పండు కొలిసినాది, ఈయ రేపు తెల్లవారుతే ఈ ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్నవో నా జాగ చిన్నవో నా జాగ చిన్నవో ఏడేడు మీనాలు ఎన్ని ఎలాలి గురుమలాలి ఎడగాన రాడు ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
ఏడేడు మీనాలు ఎన్ని ఎలాలి కుంకుమలాలి ఎడగాన రాడు ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
బలిగాన్ని పిలిచిండు ఎన్ని ఎలాలి గురుగుమలాలి పైలవాని చెప్పి ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
పలిగాన్ని పిలిచిండు ఎన్ని ఎలాలి కుంకుమలాలి పైలవాని చెప్ప ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
పైలవాని చెప్పి ఎన్ని ఎలాలి కుంకుమలాలి పైలోకం వెళ్ళిండు ఎన్ని ఎలాలి గురుగుమలాలి.
పైలవాని చెప్ప ఎన్ని ఎలాలి కుంకుమలాలి పైలోకి వెళ్ళిండు ఎన్ని ఎలాలి గురుకుమలాలి.
ఓ బిడ్డలారా ఉండరాని నేనన్ననా, నన్నిచ్చిన దేవుడు నాకాగు ఇంపంగా మీరందరాది గచ్చిల్లే అవ్వా. ఇక నేను పోతన్నా, నా బాకి తీరింది. నా బిడ్డలారా, ఓ బిడ్డ సృజవ్వాలుడా మహేషు ప్రవళికవ్వా, నా బిడ్డ హరుడవ్వాలుడా గట్టు స్వామి, నా బిడ్డ కోమలవ్వాలుడా మల్లేశు, నా బిడ్డ పద్మవ్వ ఓ అల్లుడా కుమారస్వామి, నా బిడ్డ శ్రీలతవ్వ, ఓ అల్లుడా శ్రీనివాసు, నా బిడ్డ సుమలతవ్వ, అల్లుడా అశోకు, నా బిడ్డ మమనికవ్వ, అల్లుడా ఇలయ్యా, మనవలు మనవరాళ్ళు నేనెళ్ళిపోతున్నా, నాకు దువ్వల్ల లేసిన్నాడు. నేను ఓనాడు కాకుండా ఓనాడు నాకు ఇంతమంది బిడ్డలున్నారు. నా బిడ్డల ఇళ్ళకి పోయి నాలుగు రోజులుండేస్తానని నేను మీ ఇళ్ళకి వచ్చిన్నాడు. మా నాయన సమ్మయ్య మా ఇళ్ళకి వచ్చిండని మీరు ఎదురుగా తురే బిడ్డో, మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి కురుచుండ పీటేసి ఓ పెద్ద నాయన చిన్న బాపు అవ మంచిగా ఉన్నదా అని మేము అడుగుదువే నాయనా. మాకంటే బలగము నీకేడ దొరికిర్రు, ఎవరింటికి వేయనవు, నీకేడ నిద్ర పట్టింది, నీకాకల ఇదలేదా బాపు. నీ బిడ్డల వల్లుళ్ళు మనవలు మనవరాలు నీ కాకి బలగము నిన్ను చూడవచ్చిర్రు, నీ ఇంటికి వచ్చినవే నానా. నల్లల్లు రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పూసిన నాయన్న,
ఎర్రగౌర పూలు పూసిన నాయన, ఎర్రగౌర పూలు పూసిన నాయన,
నల్లల్లు రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పూసిన నాయన్నో.
ఎర్రగౌర పూలు పూసిన నాయన, ఎర్రగౌర పూలు పూసిన నాయన,
రంగు రంగులు నేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నాయన్న,
నింగినేల పంచుకుందో నాయన, నింగినేల పంచుకుందో నాయన,
రంగు రంగులు నేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నాయన్న.
నింగినేల పంచుకుందో నాయన, నింగినేల పంచుకుందో నాయన.
ఏ పువ్వు అయినవయ్యా, ఏ పూజ కందినావో,
ఏ పువ్వైనవయ్యా, ఏ పూజ కందినావో,
ఏ గుళ్ళె ఉన్నావో, ఏ దేవుని వైనావా,
ఏ గుళ్ళ ఉన్నావో, ఏ దేవుని వైనావా,
మాకంటే బలగమైనా నాయన నీకేడ దొరికినారే,
మాకంట బలమైనా నాయన నీకెడ దొరికినారే,
మాకంటే చుట్టాలు ఓ నాన్న నీకేడ దొరికినారు, సమ్మయ్య.
చుట్టాలే నాయన నీకెలా దొరికినారే సమ్మయ్య.
శివ శివనన్నాడేమో శివలోకం వెళ్ళినాడా, హరహరనన్నాడు ఆలోకం వెళ్ళినాడు. పోవంగ పువ్వుల బాట రావంగ రాళ్ళ బాట, నేను ఉండనాని అన్నానా. నన్ను ఇచ్చిన దేవుడు బిడ్డ, నన్ను ఇచ్చిన దేవుడైనా బిడ్డ నాకాకు ఎంపినాడే నా బిడ్డ.
నీ దేవుడైనా బిడ్డ నాకు గమనించినారే బిడ్డ.
మరి ఆత్మగల్ల తండ్రి సమ్మయ్య లేడని
ఆ
బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు తలంత బలగం ఈరోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు.
అరే రే రే ఆ ఆ ఆ ఆ ఆ
మరి మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి సల్పల సతీష్ యదవ్ ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు గింతమంది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఎంకే టీవీలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు.
ఆ ఆ
ఇక్కడ రప్పించి కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాలులు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి దాపుడ దేవుడు ధైర్యం చెప్పి నాతువాడు సుట్టమై పగవాడు బాంధవై సరిపోయిన వాళ్ళ తండ్రి సమ్మయ్య కలల్ల నీడల్ల గలవడి శివుని ప్రాణాల కాడ అమర జ్యోత వెలుగని ఇంద్రి రఘురామచంద్రవేణి.
ఆ ఆ ఆ ఆ అరే రే రే ఆ
అయితే
ఆ పాండింద నగరం పాండింద రాజు సుశీల రాణి వాళ్ళు కులాల రాజులే కానీ వాళ్ళు నిరుపేదోళ్ళు. మరి వాళ్ళకి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు భువనచంద్ర రాజు, చిన్న కొడుకు రమణకాంత రాజు. వాళ్ళు పేదోళ్ళు అని తెలిస్తే వాళ్ళ ఇంటికి వస్తే ఆ ఫోటో తీసుకొచ్చి రాజుకి ఇచ్చాను. మరి అగో ఫోటో తీసుకొచ్చి రాజుకి ఇస్తే ఆ ఫోటో చూసి సంబరపడ్డాడు, సకల సంతోషపడ్డాడు. మరి మా మేము ఆ పేదోళ్ళం, మరి మా కొడుకు నిల్లుటం తోలుతాం అని తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. ఆ గట్టు కట్టెలు వేయండు కొడుకు మరి భువనచంద్రరాజు రమణకాంతరాజు ఇద్దరు అన్నదమ్ములు మోపడి మోపడి కట్టెలు కొట్టుకొని వచ్చి ఇంటికాడ ఇంటి ముందర కట్టెలు ఎత్తి తీసిండు. ఇంటి ముందర చుట్టాలు కనబడతాను. మరి నాయన మనకే పొద్దుంటే మాపు లేదా, మాపు పొద్దుట లేదా, మనమే ఓనాడు ఉపాసం ఇప్పుడు ఉంటానా, మన ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చిర్రు అన్నారు. కొడుకా వీళ్ళు వచ్చిన చుట్టాలు ఏ ఊర్లో కాదురా, వీళ్ళ అమరంగ నగరం. అమరంగ నగరం వీళ్ళ అమరంగ రాజుకు ఇద్దరు బిడ్డలట. పెద్ద బిడ్డ దైవవతి, చిన్న బిడ్డ దేవికరాణి. ఎందుకు అంటే భార్య చచ్చిపోయి ఐదేళ్ళు అవుతుందట. పదకొండేళ్ళ బిడ్డ. ఇగో ఈ ఈ బిడ్డకు నువ్వు నిన్ను ఇల్టం తోలుతాం బిడ్డ అంటే ఫోటోలు ఉన్న పిల్ల అందంగానే ఉన్నది. కానీ మరి నాయన నేను ఇల్టం పోను అంటాడు. ఎందుకు కొడుక అని అడుగుతాడు. ఇల్లటం పోతే అత్తకు భయపడాలి, మామకు భయపడాలి, అరే ఊళ్ళోకి భయపడాలి, ఏదన్నా తప్పు మాట్లాడితే నీది ఏ ఊర్రా ఎట్నో మాట్లాడతాను అంటారు. ఒక ఊరు రాదు, ఒక ఊరుకు సుంకరోడు అన్నారు.
ఎంత లంగైనా దొంగ అయినా ఎవ్వనూరు ఆనికే గొప్పతనం. మరి నేను ఇల్లుటం పోను అంటాడు. కొడకా నువ్వు ఆడ బతికినా నా కొడుకువే, ఈడ బతికినా నా కొడుకువే. ఎందుకు అంటే మనం లేనోళ్ళం కాబట్టి. ఎవడన్నా నోరు పట్టినాడో మాట అంటే మనం ఓపిక పట్టుకుంటే మా ఏం ఏం మూల్యం మునిగిపోతుందిరా. నువ్వు ధన శ్రీమంతుడు అవుతావురా కొడక, నువ్వు ఆడ బతికినా నా కొడుకు, ఈడ బతికినా నా కొడుకువే. కొడుకు బుద్ధులు చెప్పిన జ్ఞానాలు చెప్తా పిల్లని చూసినాకనేమో అంటాను అన్నాడు. పట్టోడు భావనయ్య కొడుకుని తీసుకున్నారు వీళ్ళిద్దరు ఆకం అటువంటి కూడా ఐదుగురు కలిసి నందా నందానా ముకుంద
ఓరి నందన ముకుంద
ఓ ఏడు రెండు ఏమడ ముక్కాన మూడు ఏమడ రాను రాను బార పన్నెండు ఏమడ అమరంగ నగరం చేరవచ్చు. ఎంత పేదోడైనా ఇచ్చుకున్నోడు ఇయ్య, పుచ్చుకున్నోడు పులి అన్నారయ్యా. ఇంటి ముందర తీసుకొచ్చి కుర్చీలు వేసి కూర్చుండబెట్టి అమరంగ రాజుకు వీళ్ళు తల్లిదండ్రి దీని పిల్లగాడని చూపించారు. మరి పిల్లగాని వయసు చూడబోతున్నా ఇరవై సంవత్సరాలు, మరి అమ్మాయి వయసు చూడబోతున్నా పదకొండేళ్ళు, ఒక్క పది సంవత్సరాల తేడా కనబడతాను. అమ్మాయిని తీసుకొచ్చి అబ్బాయి చూపించారు, అమ్మాయి గీమే, నువ్వు చేసుకునే పిల్ల, నీకు ఇష్టమైతేనో చేసుకోవచ్చు లేకుంటే లేదని మరి పిల్లలు అన్నారు, పిల్ల తరపు వాళ్ళు. అయితే పిల్లగాడు అంటాడు తల్లిదండ్రులతోటి, అవ్వాయి పోరిని కాలు కట్టేసుకున్నా ఏళ్ళు కట్టేసుకున్నా, ఈ పోరి నాకెందుకే, నేను ఇరవై ఇరవై ఐదు ఏళ్ళలోని నేను అవ్వగా చిన్న పోరిని చెప్తారు నాకు, నాకు ఈడొచ్చిన పోరి కావాలని ఆ ఆ పోరి అర్థం అంటాడు. కొడక వెనకట ముప్పై ఏళ్ళ మగవానికి మూడు ఏళ్ళ ఆడదాన్ని పెళ్లి చేసి వారి ఏందిరా దన్న శ్రీమంతును అవుతావు, నాలుగేళ్ళు ఓపిక పట్టుకున్నావు అనుకో దన్న శ్రీమంతును అవుతావు అని మెల్ల బుదరకిచ్చారు కొడుకును.
గంతే ఏం లేదు.
ఆయన నానబెట్టి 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 అన్నాడు. ఇక ఒకరి తాంబూలం ఒకరు చేసుకున్నారు. అటువంటి పిల్ల పిల్లగాని పెరిగిన లగ్గం చూస్తే ఐదు రోజుల లగ్గం వచ్చింది. మాకు పుట్టు లగ్గమే కావాలి కానీ పెట్టు లగ్గం వద్దన్నారమ్మా. ఇంటికి సున్నాలు రంగులు మేకాపులు వేసుకొని ఏదో పిండి బియ్యం తయారు చేసుకొని మరి రాజు భువనచంద్ర రాజుకు ఆ పిల్ల అటు దైవవతి దేవికి పెళ్లి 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 పెళ్ళి జజమకలాలి, మా ఇంట దైవవతి పెళ్ళి జజమకలాలి,
అరే పెళ్లి పెళ్ళయమ్మ పెళ్ళ చదివగలాలి, మా ఇంటి దేవతి పెళ్ళ చదివగలాలి,
ఆ పుంగల మల్లన్న రారా జజమకలాలి, ఇవి మైల పూలు వసి పోరో జాజి మగలాలి.
మంగళ వల్ల మగలాలి నువ్వు మైల పోలు వసి పోరా మగలాలి.
ఆ సాగరుల సత్తన్న రాజాజి మగలాలి.
ఓరి సకల సతన మగలాలి నువ్వు లగం పోలు వసి పోరా మగలాలి.
పొడిచేటి సుక్కాలుగా జాజి మగలాలి. అవి పూలు ముందలైనాయే జాజి మగలాలి.
అవి పొడిచెట్టు సుఖాలు కాదా మగలాలి. అవి పోలు ముంతలైనాయో మగలాలి.
ఆ రాలేటి సుక్కాలుగా జాజి మగలాలి. అవి రంభ సలవులైనాయో జాజి మగలాలి.
అవి రంభసలు మగలాలి.
అరే రే పెద్దలందరూ గురిసి పెళ్లి చేసిండ్లు, అయ్యలందరూ కలిసి అత్యంతలు చేసిండ్లు, లగ్గమనాయ వెళ్ళు చేసిండ్లు. పిల్లగాన్ని తీసుకుపోయి రాజసింహాసనం మీద కూర్చుండే పెట్టిర్రు. అల్లుడా
మామా అమరంగ రాజా.
అల్లుడా భువనచంద్ర రాజా, నిన్ను కుర్చీ మీద కూర్చుండే పెట్టింది ఎందుకో కాదయ్యా, నేను కొడుకు లేను, నువ్వే నా కొడుకు అనుకుంటా అల్లుడా. పది రూపాయలు సంపాదించుకుంటే నువ్వే బతుకుతావు, పదోడు కొట్టుకుంటే నువ్వే చెడిపోతావయ్యా. నువ్వెంత సంపాదించినావు అడగా, ఎంత ఉడగొట్టుకున్నావు అడగా, ముల్య నీదే మూట నీదే, బతుకు నువ్వే బతుకుతావు, చెడిపోతా నువ్వే చెడిపోతావు. పదిని ఇరవైని వేసుకుంటావో ఇరవైని యాభై వేసుకుంటావో అల్లుడా, ఇక నీ ఇష్టం, నా రాజ్యం నా దేశం నీకు అప్ప చెప్పిన నేను చచ్చిన్నాడు దానం చేయమని పదేళ్లతోటి పబ్బది పట్టిండు. తల్లిదండ్రులు రాజులు ఆ కొడుకు ఏమని బుద్ధి చెప్పారు, కొడుకా మీ మామను పువ్వుల్లో పెట్టి అరుచుకుంటే మరి లోకంలో నీకు ఒక పెద్ద పేరు వస్తుంది కొడుకా, మా పండుగ నాడు పబ్బనాడు మమ్మల్ని వచ్చి చూసిపో కొడుకా, మంచి పేరు తెచ్చుకోమ్మా అని. అటువంటి రాజులోక పాండేంద్ర నగరం వెళ్ళిపోయింది కాదు దేవుడా. ఈ అమరంగ రాజు నా బిడ్డ పదకొండేళ్ళ బిడ్డ, ఈడొచ్చిన పొల్ల కాదు. మరి నా అల్లుడు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు కూడా. మరి నా బిడ్డ నా అల్లుని సేవ చేయాలంటే బట్టలు పిండాలి, ఇల్లు ఊడవాలి, అన్నం వండాలంటే వండుతుందా?
అండది అండది భోగ పొల్ల.
ఎందుకు అంటే అటువంటి చూసిన దాసుల వాడపోయి ఒక్క పేదలత దాసులతను తీసుకొచ్చి ఇంటికాడ ఊడవాలి సల్లాల బిడ్డ, బోలు తోమాలి, బట్టలు విండాలి, బాసన్లు తోమాలి. బిడ్డ నీకు నెలకు పదివేలు కావన్నా ఇరవై వేలు కావన్నా అడిగినంత జీతం ఇత్త బిడ్డ, నువ్వు ఏం బాధపడకు అని ఇంటికాడ జీతం ఉండవా అని చేసిండురా అయ్యా.
దాసలతమ్మ ఊడుతుంది, సల్తుంది, బట్టలు విండుతుంది, బాసనలు తోముతుంది, ఇద్దరు పిల్లలు తానం పోతుంది. మరి వాళ్ళ సేవ ఎత్తుంది. అమరంగరాజు భువనచంద్రరాజు రాజ్యం వెళ్తాడు.
రాజ్యం వెళ్తా అంటే దాశీలతాదేవి మనసులో ఏమనుకుంటాందే అమ్మా. భువనసేన రాజు మాత్రం కచ్చరికాడికి పోతాడు, ఇంటికి వస్తాడు. మరి రోజులు గడుస్తాయి. అబ్బా మరి అటువంటి ఇంటిలో నాకు గిన్ని రకాల పనులు చేస్తానా, గీ పిల్ల ఎక్కడా రాజు ఎక్కడా? ఏలడంత పిల్లకు ఏనుగంత రాజుని తీసుకొచ్చి పెళ్లి చేసిర్రు. మరి ఈ రాజును పోతే గింత ముద్దుకున్నది, పొడిచేడు పొద్దులు మెలిగేడు తీగులు కనబడతాండు. ఆగో అటువంటి రాజును చూడబోతే అంద సందంగా కనబడుతున్నాడమ్మ. నేను కులాన దాశిలతాదేవిని, మరి అటువంటి ఇంట్లో నేను పుట్టడు పని ఎత్త పట్టడు అన్నం పెడతానని చెప్పాను వచ్చి ఇంట్లో ఉన్నా. రాజు ఈ శనమైతే శనమైతే కచ్చిరి కాడికి వెళ్ళి ఇక ఇంటికి అత్తడు కావచ్చు. రాజు ఇంటికి రాంగా రాజుకి ఎదురుగా పోయి భుజానికి భుజం తలిగిచ్చి రాజు గుణము దొంగలించుకుంటా రాజు గుణము తెలుసుకుంటానని మనసులో పెట్టుకున్నది లతాదేవి. మనసులో పెట్టుకొని రాజు వచ్చే తవ్వలు ఎదురు చూస్తున్నదమ్మా. ఎదురు చూస్తా అంటే కచ్చీరు బంది పెట్టి భువనసేన రాజు అటువంటి భవనాల వేడికి వస్తున్నాడమ్మా.
రాజా రాజు భ్రమణసేన మహారాజు దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. అట్లా కొన్ని రోజులు కడుతున్నాయి, కొన్ని ఏళ్ళు కడుతున్నది. కరకర పొద్దు పడుతుంది. కర్యావు లెంకలేసే బలబల తెల్లార బొమ్మంత పొద్దు ఎక్కింది, భోజనానికి కాళ్ళు అయింది. లతాదేవి బయటికి వెళ్ళిపోయి అన్నం తిని కచ్చిరి బయటికి వచ్చి దానం చేస్తా ధర్మం చేస్తానా అని కచ్చిరి బంధు పెట్టుకొని లో ఇళ్ళకి ఎట్లా వస్తున్నాడో ఎట్లా వస్తాడు. పొడిచ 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 పొద్దు పొడిచరా నాగులో నాగమలే దారిలో, పొద్దు పొడిచరా నాగులో నాగమలే దారిలో. ఓ కాచ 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 ఎండల కాచే నాగులో నాగమలే దారిలో, ఎండల కాచే నాగులో నాగమలే దారిలో. గుప్పిచ్చి ఆ రాజు గుర్రమెక్కెనా నాగులో నాగమలే దారిలో, గుర్రమెక్కెనా నాగులో నాగమలే దారిలో.
నాగుల నాగమలే దారిలో.
మరివో తన్నులు రాజు అంత ఉన్నాడే నాగులో నాగమలే దారిలో తంత ఉన్నాడో నాగులో నాగమలే దారిలో.
మరి నాగుల నాగమలే దారిలో అంత ఉన్నాడా నాగుల నాగమలే దారిలో.
ఏ గుర్రం పోతున్నది, గుర్రు పోత ఉన్నాడు.
గుర్రం పోతున్నది, గురుడు పోత ఉన్నాడు.
ఎక్కడెక్క గుర్రమో దేవదారి గుర్రమో,
ఎక్కడెక్క గుర్రమో దేవదారి గుర్రము.
ఏ గుర్రం పోత ఉన్నది.
రాజు గుర్రం వేసుకొని ఇంటి ముందడికి వచ్చినాక వచ్చిన రాజుని కళ్ళ చూసింది లతాదేవి. ఆ రాజు గడ్డం వస్తాంది. రాజు గడ్డం వచ్చి మరి అటువంటి లతాదేవి మరి దాసి లతాదేవి భుజానికి భుజం కలిగిస్తా అని ఆగు రాజు కూడా తలగబట్టరే రారా.
డాష్.
రాజు కూడా
అవ్వో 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 నీ బాధ్యతే అవ్వో నాది వలిగింది నాది వలిగిందే నాది వలిగిందే
ఏ ఏం పలిగింది?
నా ఓ బాడక ఏంటి పలిగింది.
పలికా
ఆ నేను కింద పడితే నాకు దెబ్బ తాకే, నా సీర వలిగింది, నాకు దెబ్బ తాకింది. ఎట్టెట్ల మనిషి ఏ లెక్క మనిషి పెద్ద పెద్దోళ్ళకు ఉండేదే లత్త కోరుకునాలే నావా.
ఏ లతాదేవి రంకులేశం వేయకు రద్దిపాలు కాకు, తాకింది నువ్వు, అడ్డం పడ్డది నువ్వు. నేను ఆకలి అవుతుందని లోగిళ్ళకి నేను వస్తాను, నువ్వు గలవాళ్ళకి వెళ్ళి బయటికి వెళ్ళి నువ్వు తాకింది నువ్వేనమ్మా, నేను తాకలేదు, నువ్వే తాకినవు, తాకింది నువ్వు.
నువ్వు తాకినవు, నువ్వే తాకినవు. ఎట్టెట్ల మనిషి ఏ లెక్క మనిషివి, నీ కళ్ళకు శతవర్ర వచ్చినాయా, కళ్ళకు బలపచ్చిందా, కళ్ళకు పొరలు వచ్చినాయా? ఆ భుజానికి నాకు నువ్వే భుజం తలిగించినావు.
నువ్వు రోజు ఒరగంట చూస్తాను, నేను చూస్తాను కానీ సాయుధమా
ఎవరు? ఆ రోజు నామో కానా ఈ కళ్ళ కిందకెళ్ళి చూస్తాను, ఓరగంట చూస్తాను, నువ్వు రోజుకి ఎట్లుంటావా అని నిన్ను కనిపెడతానా. ఆ రోజు నామో కానా గిట్ల ఓరగంట మారు మగ్గి చూస్తాను, నీకు ఎట్లా కనబడతానా నేను?
ఇలా ఆకలి తానా తాకినా
అయ్యో నీ పెళ్లి చేసుకొని గిన్ని రోజులు పొద్దు అయితే నీ చేత అన్నం తింటాను, కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తాను, ధర్మం చేస్తాను.
ఇలా ఆకలి
రోజు నువ్వెట్టిదే తినవాడితి, నువ్వెట్టిన అన్నం తిని నేను కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తాను, ధర్మం చేస్తాను. నీ మోక నేను చూస్తానమ్మా.
సరే నామోకం చూలే అంటాను, నామో కన్నా చూస్తాను.
నాకు ఇష్టమైతే కిత్త శిల్పే కదా, నిన్ను ఎట్టుకు నచ్చినావు.
సరే భుజానికి భుజం నువ్వు తలిగించినావు నేను తలిగించిన అని చెప్పి అంటాను.
అవును,
సరేనయ్యా ఒక్క మాట ఇట్రా
ఏం మాట చెప్పు, ఏంది?
నేను అంటే ఇష్టమే కదా.
దగ్గర్రా, నీకు గింతెత్తు ఏనుగు ఎక్కడ, ఎర్రజీవం ఎక్కడ?
ఆ పొలని ఎట్లా మెచ్చినావు?
గింతటోనివి గింతటోనివి గబ్బుత్తాను తేలడంత పోరిని ఎట్లా మెచ్చినవయ్యా?
ఆ పొలని ఎట్లా మెచ్చినావు?
నేను చేసుకున్నాను మా అవ్వ
ఎట్టెట్ల మనిషి అయ్యా, నీకేం గింత తెలియదా?
మా అమ్మతోని మా నాన్నతో ఎన్ని చెప్పిన వాళ్ళు ఇల్లే అద్దమ్మ పెళ్ళి అద్దు ఏమద్దు, ఆ పిల్ల చిన్నగున్నదంటే కొడక ఆడదంటే తోటకూరతో సమానం, ఒక్క నాలుగేళ్ళు ఐదేళ్ళు ఓపిక పట్టు కొడక నీ చేతికత్తా నా తల్లిదండ్రులు నాకు ఒప్పించి పెళ్లి చేసేది. సరే ఇప్పుడు నా భార్య పెళ్లి అయింది కాబట్టి నీ చేతి నా అన్నం తినబడితే నీ చేతినే కచ్చిరిపేటకి వెళ్ళిపోయి దానం చేయబడితే
ఎట్లా చేస్తావు అయ్యా నీ దయ.
ఏంది ఇగో ఇగో పొల్లు ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంటే ఆడదానికి మొగోడు తోడు, మొగోనికి ఆడి తోడు.
ఎట్లా చెప్తావు దయాట?
ఎన్ని రోజులకు ఏరు తప్పది, నూరేళ్ళకున్న సాగు తప్పది. ఏ పక్షికైనా ఏ జీవికైనా ఆడిది మొగోని తోడు, మొగోడు ఆడి తోడు.
అంతే ఆ మాట కూడా నియమే.
అంతే.
కానీ ఒక్క మాట, నేను గింత అందంగా ఉన్నా, గింత సందంగా ఉన్నా, గా ఏలడంత పోరుతోటి మీ ఈడెడగలిచింది, మీ జోడెడగలిచింది. అయ్యా ఎందుకు అంటే నేను ఈ కాడికి వెళ్ళి నువ్వే నాకు భర్త, నేను నీకు భార్యను.
నువ్వే భార్య నేనే భర్తనా? లతాదేవి ఈ మా ముచ్చట మా మామతో అని చెప్పినట్టే రేపు పొద్దు రోజున ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళగొడతాడు అని రాజు ఏనాడు ముందుకు మూడు అడుగులు వేసి వెళ్ళిపోతా అంటే పాపకారి కళావతి కళ్ళ చూసింది.
తాను చేసుకుంటారు ఆయుధం.
అయ్యో భగవంత, నాకు దక్కని మొగుడు ఇంకో ఆడదాన్ని దక్కద్దు, నీ గుణం ఎలాంటిదో అని తెలుసుకున్నాను చెప్పింది. రావయ్యా అన్న నిందురా, నువ్వు పెళ్లి చేసుకొని కచ్చిరి బయటికి వెళ్ళిపోతాను, దానం చేస్తాను, ధర్మం చేస్తాను కావని.